రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలం నామాపూర్ గ్రామంలో ఆయుష్ ఆధ్వర్యంలో వృద్ధాప్య ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హోమియోపతి మండల వైద్యాధికారి శశి ప్రభ మాట్లాడుతూ వృద్ధాప్యంలో వచ్చే మధుమేహం, కీళ్ల నొప్పులు వంటి సమస్యలపై ఉచిత పరీక్షలు చేసి వారికి మందులు అందించామన్నారు. శిబిరంకు రాని వారు ముస్తాబాద్లో హోమియోపతి ఆసుపత్రికి వచ్చి ఉచిత పరీక్షలు చేసుకోవచ్చని తెలిపారు. గ్రామంలోని ఆయుష్ వైద్య శిబిరంకు అధిక సంఖ్యలో వృద్ధులు పరీక్షలు చేసుకుని ఉచితంగా మందులు తీసుకున్నారు.
నామపూర్లో జెరియాట్రిక్ క్యాంప్ అంటే వయోవృద్ధుల కోసం అరేంజ్ చేసిన క్యాంప్ ఇక్కడ అరేంజ్ మొదలుపెట్టినాము. వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ డయాబెటీస్, హైపర్ టెన్షన్ కానీ, లేదా కీళ్ళ నొప్పులు, వాళ్ళలో ఇంకేమైనా లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, అట్లాంటి డిసీజ్కి హోమియోపతి మందులు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రెగ్యులర్గా ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. వీళ్ళు అవసరం ఉంటే కూడా ముస్తాబాద్కి వస్తే కూడా అక్కడ కూడా ఉచితంగా మెడిసిన్స్ ఇస్తాము.
డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ మేనేజర్, ఆయుష్ డిపార్ట్మెంట్. అయితే మనకు జిరియాట్రిక్ క్యాంప్ అనేది తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు డిసైడ్ చేసి ప్రతి డిస్పెన్సరీలో పెట్టమని చెప్పారు. దానిలో భాగంగా ఈరోజు మనకు జిహెచ్డి ముస్తాబాద్లో నామాపూర్లో కండక్ట్ చేస్తున్నాము. దీనిలో ముఖ్య భాగంగా ఏంటంటే వృద్ధులకు, వయోవృద్ధులకు జాయింట్ పెయిన్స్ కానీ, మనకు బీపీ, షుగర్స్ ఇలాంటివి ఉన్న వాటికి ఇక్కడ మనం క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మిస్ అయిన పేషెంట్స్ కూడా మనకు ముస్తాబాద్ పిహెచ్సి ఏరియాలో జిహెచ్యు డిస్పెన్సరీ ఉంటుంది. అక్కడికి వచ్చి మన డాక్టర్ మేడం వాళ్ళు కూడా చూస్తారు. ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే.